Sangareddy municipal ఎన్నికల్లో భాగంగా 23వ వార్డు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన బల్దియా చైర్మన్ అభ్యర్థి కూన వనిత సంతోష్ కుమార్ ఇంటింటి ప్రచారం ముమ్మరం చేశారు. గత 2 సార్లు కౌన్సిలర్ గాని ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల్ని తన సమస్యగా అనుకుని పరిష్కరించడం జరిగిందని అన్నారు. రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వంగా అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు మేలు చేకూర్చడం జరిగిందన్నారు. సంగారెడ్డి పట్టణం అభివృద్ధి రూపురేఖలు మారాలంటే నిర్మలా జగ్గారెడ్డి సౌజన్యంతో అభివృద్ధి చెందుతుందని, అనేక నిధుల ద్వారా మౌలిక సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. 11వ తేదీన జరిగే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తుకు వేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు 23వ వార్డు శివాజీ నగర్లో ఇంటింటి ప్రచారం చేయడం జరుగుతుంది. మా వార్డు ప్రజలు, మహిళలు, అమ్మలు, అక్కలు, పెద్దలందరూ కూడా నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. మేము 24 గంటలు వాళ్ళకి అందుబాటులో ఉండి 24 గంటలు వాళ్ళకి సేవ చేసే అవకాశం మాకు ఇస్తారని ఆశిస్తూ, కూన వనితను భారీ మేయాడుతో గెలిపిస్తారని ఆశిస్తూ శివాజీనగర్ ప్రజలకు ఒకటే వేడుకుంటున్నాం. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా 10 నిమిషాలలో అందుబాటులో ఉన్నాము, ఉంటాము. ఇప్పుడు ఎన్నికల కోసం వచ్చే నాయకుల కళ్ళబొల్లి మాటలు నమ్మకండి, ప్రలోభాలలో లొంగకండి. ఎవరు వచ్చినా కానీ నిర్మోహమాటంగా చెప్పండి. ఈ వార్డుకు సంబంధించి ఎవరైతే సేవ చేయాలనుకుంటారో సరైన అభ్యర్థి కూన వనిత కాబట్టి మీరు భారీ మేడతో గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
నమస్కారం. నేను 23వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా నిల్చున్నాను. మరి మా వార్డు ప్రజలు గతంలో కూడా మాకు 2 సార్లు అవకాశం ఇచ్చారు. మేము దాన్ని 100కి 100% సద్వినియోగం చేసుకున్నాము. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ పూర్తి చేశాము. మరి ఈసారి కూడా మాకు అవకాశం ఇవ్వండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మరి మన జగ్గారెడ్డి గారి సహకారంతో, నిర్మలా జగ్గారెడ్డి గారి సహకారంతో నిరుపేదలందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇప్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు చూసుకుంటే మా శివాజీనగర్ మహిళలు కానీ, యువకులు కానీ, మా వార్డు పెద్దలందరూ కూడా మా విజయానికి మా అడుగులో అడుగు వేస్తూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.